Hello friends, welcome back to my channel Telugu Vlogger Manish. So friends, గోవాలో నాకు కష్టాలు. మా అన్న ఏడ్చుకుంటా ఏం చేస్తున్నావు అన్న? ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు?
ఉల్లిగడ్డలు కోస్తున్నా.
అవునా?
ఉల్లిగడ్డలు కోస్తున్నా.
అవునా అన్న, దేనికన్నా ఇంత కష్టపడుతున్నావు? ఎవరి గురించి?
వదిన ఉన్నాక కూడా అందులో వస్తుండు.
ఆగో, డైలాగ్ హైలైట్ కొట్టిండు.
అయితే
సో ఇగో పాపం వదిన హెల్ప్ చేస్తుంది, అన్న కుకింగ్ చేస్తున్నాడు.
ఇక్కడ ఫుడ్ పడదు ఆశకి, అందుకని.
సో మొత్తం కిచెన్ సెటప్ అయితే చేసిరుగా.
కిచెన్ సెటప్ నేనేం తెస్తారా భయ్?
ఇప్పుడు ఏందో సామాన్లు మళ్ళీ చెప్పనా?
మన మనీ అని హోటల్ ఇవన్నీ.
ఎవరు?
Money, money.
Money.
ఏంటంటే ఇంగ్లీష్లో అంటారు హనీ. గోవాకి వస్తే ఖచ్చితంగా కలవాలి మనీ.
కిళియే కిళియే మణి మణి మేఘ.
సో వీళ్ళు ఇంత బిజీ ఉంటే ఒక పెద్ద మనిషి పని పాట లేకుండా ఏం చేస్తుండే అంటే, భయ్యా నమస్తే. భయ్యా నమస్తే.
గోపాల్.
ఏమై?
చెప్పు భయ్యా, ఏంటి సంగతులు?
ఏం లేదు భయ్యా.
ఏం లేదు. ఏం చేస్తున్నావు భయ్యా?
వైఫై చూస్తున్నా భయ్యా.
వైఫై పాస్వర్డ్ రావట్లేదా? అది రాదు భయ్యా, అది రాదు భయ్యా అది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
పాస్వర్డ్ ఇచ్చింది భయ్యా.
అయ్యో, సందీప్ భయ్య ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆ ఫుడ్ ఎప్పుడు రెడీ అవుతుందా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్.
ఏమంటావు సందీప్ భయ్య? ఇప్పుడు నీకు ఒక క్వశ్చన్ అడుగుతున్నా. ఎట్లుంది గోవా?
గోవా లాగానే ఉంది, గోవా లాగానే ఉంది.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
అడిది అడిది.
అన్నా, అన్నా, ఓ పెద్ద మనిషి, ఏ బాగా నవ్వుతున్నావుగా.
వీళ్ళకి మంచాల నుంచి లేవుబుద్ధి అవుతలేదు.
ఆ?
మంచాల నుంచి లేవుబుద్ధి అవుతలేదు కదా, అది చెప్పు.
అందుకనే సో కష్టపడ్డాం. సో ఇట్లా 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 కూర్చోవాలి. ఈ పెద్ద మనిషి ఊరికే ఫ్రిడ్జ్ తెరుస్తుండే, ఎందుకు తెరుస్తుండే అర్థమవుతలేదు. ఈ పెద్ద మనిషి ఊరికే ఫ్రిడ్జ్ తెరుస్తుండే, ఎందుకు తెరుస్తుండే అర్థమవుతలేదు. చెప్పు ఫ్రిడ్జ్ ఎందుకు తెరుస్తున్నావు?
ఏమున్నాయి గోపాల్?
నీకు తెలియదా భయ ఏముందో?
ఓకే భయ, మనకు తెలియదు అది. ఏం నవ్వుతున్నావు అన్న అంతగానం చెప్పు, నీకు జోక్ ఎందుకు వచ్చింది? బాగా నవ్వుతున్నావు.
అరే ఎందుకురా పని చేసుకుంటున్న దగ్గరకు వచ్చి ఇట్లా సతాయిస్తావు? పని చేసుకుంటున్న దగ్గరకు వచ్చి ఇట్లా సతాయిస్తావు? పని పాట లేదురా నీకు?
నువ్వు పని చేసి లేదు.
కడుపు అన్నం తింటున్నావు, బిర్యానీ తింటున్నావా?
నేనా బిర్యానీ తింటున్నా. So Bobby, what are you doing?
ఇంటి పని వంట పని నేర్చుకొని
మన ఊరుగాని ఊరికత్తే గిట్లనే ఉంటది కథ. వాళ్ళ తిండి మనం తినలేము, మనం తినే తిండి వాళ్ళ దగ్గర.
మేము తింటాం, మేము తింటాం.
ఇగో
ఏదైనా తింటాం.
ఏం చేయాలి దీన్ని?
కట్ చేయి.
నాగార్జున.
సో మ్యారేజ్ తర్వాత ఇక ఇట్లా అయిపోతుంది లైఫ్.
అరే ఎందుకురా ఇజ్జత్ తీస్తున్నా, ఎందుకురా నాది?
కట్ చేయాలా తప్పదు. నిజమా, నా వాస్తవం చెప్తున్నా కదా. ఇక ఇట్లా కట్ చేయాలి. ఒకప్పుడు భయ్య ఎట్లుండే తెలుసా, ఆర్డర్ చేస్తే వస్తుండే, ఇప్పుడు ఆర్డర్ చేస్తే వస్తుండే, ఇప్పుడు
అరే ఎందుకురా ఇట్లా చేస్తున్నావు?
ఇగో ఆనియన్స్ కట్ చేసి, టమాటా కట్ చేసి, లాస్ట్కి ఏంది అన్న ఇది కొత్తిమీర కట్ చేసిండు. సాగో ఇప్పుడు పని చేయకపోతే వదిన దాంతో కొడతా అని చెప్పేసి ఇప్పుడు హింట్ ఇచ్చింది.
నిన్ను కొడతా, నిన్ను కొడతా.
సో భయా
మమ్మీ ఎందుకు చించుతాను ఇప్పుడే ఇప్పుడే.
ఏ ఏ ఏ ఏంది ఏం ఓపెన్ చేస్తున్నావు? అలవాట్లో పొరపాటు.
ఉందన్నా ఇది మత్తెక్కేస్తుంది, మత్తెక్కేస్తుంది.
కొంచెం కొంచెం తాగాది అన్న. ఇప్పుడు ఏం వండుతున్నావు అన్న? డైట్ రాయి కొంచెం అది
ఇప్పుడు మనం చేసుకునే వంటకం పేరు కొత్తిమీర ఎగ్. కొత్తిమీర ఎగ్.
కొత్తిమీర తినేటట్టు ఇదే వండుతావా?
కొత్తిమీర ఎగ్ ఎట్లా తయారు చేసుకోవాలంటే ఫస్ట్ మనం ఎగ్ ఫ్రై చేసుకోవాలి. ఎగ్ ఫ్రై చేసుకొని అప్పుడే కట్ చేసుకున్న కొత్తిమీర పైన చల్లుకోవాలి. కొత్తిమీర ఎగ్ రెడీ.
ఇగో అయిపోయింది. ఒక జస్ట్ ఒక వీడియో మటుకు పోయి హెల్ప్ చేసిండు.
వీడియో మటుక అమ్మ నువ్వు ఉల్లిగడ్డ కోసినావా, ఓ టమాటా కోసినావా, ఒక ఏంటది ఇంకోటి ఏందిరా ఏం కోసినా, కొత్తిమీర కోసినావా?
అంతే భయ, అన్న తమ్ముళ్ళు బాగా ఉన్నారు పక్క పక్కన కూర్చొని.
నువ్వేం అరే నాకు మంచిగా వచ్చారా, నువ్వేం చేసినావురా అసలు, నువ్వేం చేసినావురా అసలు?
ఏం చేసినా?
ఏం చేసినావు అసలు? మావాడే కారు నడిపిండు మొత్తం.
అయితే నడిపించాం, ఇద్దరం కారు నడిపించినాం కదా. ఒక పెద్ద మనిషి చూడు, పొట్ట ఎట్లా బయట పెట్టుకుని కూర్చున్నా. ఆయనకి కొంచెం వేరే టైం అవుతున్నట్టుంది. అన్నా, అట్లా పండగ, అట్లా పండగన్నా, లెగువన్నా.
ఏ నూనె పోయిందిరా.
లెగువన్నా.
ఏ నూనె పోయిందిరా.
అయ్యా, ఇప్పుడు జోకా? ఆ, చెప్ప.
వీడియో ఎందుకు తీయమన్నారు?
చెప్ప.
వీడియో ఎందుకు తీయమన్నారు? మొత్తం పొద్దున్నే పెడుతున్నారు. గైస్, మీరు మనీష్
నీ కళ్ళు కనిపిస్తలేవు, కళ్ళు తెరు.
జరుగు మనిషి అని అంటే మెసులుమని కాదు.
ఆ, కాలు జరిపిన. సో పాపం మీకు బాబీ కష్టపడుతుంది. ఆ కష్టపడతలేవా? తింటున్నా, తింటుంది ఛీ.
కష్టపడి ఇప్పటిదాకా నేనే ఉల్లిగడ్డలు, టమాటాలు అవన్నీ కట్ చేసిన, ఇక తింటున్నా.
మళ్ళీ నువ్వేం చేసినావు? ఆనియన్స్ కట్. అయ్యా, నిజంగా నువ్వు కట్ చేయలేవా?
కళ్ళు మండు బాబాయ్, ఫుల్ కళ్ళు మండుతున్నాయి నాకు. బాబాయ్, ఫుల్ కళ్ళు మండుతున్నాయి నాకు.
ఆ ఫ్యాన్ బంద్ చేయి, ఫ్యాన్ బంద్ చేయి.
Acting, acting, acting.
Fan బంద్ చేయమ్మా, ఫ్యాన్ బంద్ చేయమ్మా. ఫ్యాన్ బంద్ చేయమ్మా, ఫ్యాన్ బంద్ చేయమ్మా. రనేమా, రనేమా, రనేమా.
సో సందీప్ భయ్య, ఏం తింటున్నావు భయ్య ఇందాక నుంచి?
మొత్తం ఎమ్మెల్యే తాలూకాడ. ఎమ్మెల్యే తాలూకాడ.
ఎమ్మెల్యే తాలూకా.
బాగా పెడతారా నా కామెంట్?
ఓ, అన్న ఇప్పటి వరకు కెమెరా వచ్చింది కాబట్టి అన్న.
అరే, అరే, ప్రామిస్ రా. వీడియో నువ్వు స్టార్ట్ చేస్తున్నావు అనగానే.
అవునవును, ఉంటా ఉంటా రాదు. అవును, ఉంటా ఉంటా రాదు.
ఎందుకు జన్మించితి?
ఓవర్ యాక్టింగ్ చేయకు. ఏం కాలే.
ఇప్పుడు అగో, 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 అగో. అగో, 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 అగో.
ఓ, మీద పడగల్లా.
వంట వచ్చిన వాళ్ళు
ఈడ, ఈడుందా? ఈడ, ఈడుందా?
వంట వచ్చిన వాళ్ళు డేర్ చేస్తారు.
ఫ్యాన్ వేయాలా అన్నా? ఈ ఫ్యాన్ వేస్తున్నాం.
అన్నా?
కాదు కదా.
అన్న, ఇంతకీ ఏం కూర అన్నా?
ఏ వద్దు సార్, బాగా 2 మినిట్స్ ఆగు.
ఏం కూర అన్నా?
ఎగ్ టమాటా.
ఎగ్ టమాటా. గుడ్లు ఎక్కడి అనుకుంటున్నావు?
ఆ, గోవా గుడ్లు.
గోవా గుడ్లు.
గోవా గుడ్లు.
గోవా గుడ్లు. నేనే పెట్టిన.
కట్ చేస్తే ఇగో గిది కూడా కట్ చేసిండు మా ఆయన.
అట్లా అట్లా అది కూడా తినొచ్చు తినొచ్చు.
ఎవరు కట్ చేసిరు?
మా ఆయన.
నేనే కట్ చేసినాగా.
ఇప్పుడు ఇందన్న నువ్వు కట్ చేసి.
గైస్, నేనే కట్ చేసిన, note this point your honour. Guys, నేనే కట్ చేసిన, note this point your honour.
నేనైతేనా ఇట్లా ఇట్లా మంచి ఇట్లా సన్నంగా తురుములు.
దగా.
అరే ఇద్దరు ప్రామిస్ రా, వీడియో ఉందని మాట్లాడుతుందిరా అన్ని. ఇద్దరు ప్రామిస్ రా, వీడియో ఉందని మాట్లాడుతుందిరా అన్ని.
గట్లేం లేదు, నేను వీడియో ఉన్నానని ఏం చెయ్య నేను అట్లా, అర్థమైందా? నువ్వు పొగ నీకు ఇట్లా తాకి నువ్వు నల్లగా అవుతావు అని నేను చేస్తున్నా నీకోసం.
నాగార్జున,
నాగార్జున.
ఈ భయ్యాకి నిద్ర వస్తుంది. ఏగో
అంత ఫ్రెండ్స్ నిజం చెప్పాలంటే ఈయననే వీడియో ఉన్నదని వండుతున్నట్టు యాక్టింగ్ చేస్తాడు.
కాదు, ఇప్పుడు నెక్స్ట్ ఏం వేయాలి?
పసుపు అల్లం కొంచెం ఉప్పు వేసుకోవాలి ఫస్ట్, బాగుంటుంది అట్లా.
ఒక కిలో ఉప్పు.
నాకు మా ఏ కిలో కాదు కానీ ఇది నాకు మా మరిది చెప్పింది ఈ ఐడియా బాగుంటుంది.
ఆహా,
అయ్యో ఇది ఎట్ట ఆగనే ఆగడు.
నా ఏం చేస్తానవనా?
సో కొంచెం మనము హలీం వేసుకోవాలి.
హలీమా?
హలీం వేసుకోవాలి అంటే అల్లం పేస్ట్.
హలీమా అల్లం పేస్ట్. ఓకే అన్నా, గోపాలనా ఇటు రానా, ఇటు రానా, ఎంతసేపు అట్లా వెయిట్ చేస్తావు?
ఇగో ఈయనకు రానే రాదు వచ్చిండు. నేనేమో ఉప్పు ఎత్తా అంటే ఈయనేమో అల్లం వేసిండు.
సో మనం అట్లా వండుతాం అన్నమాట.
అరే ఇన్ని ఇన్ని పొట్టు పొట్టు సాలే చేసినారా నేను కూరలు.
తినేడట.
గోపాల్ అది తీయవా? అది తీయవా? బాల్కనీ అది తీయవా?
ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి.
ఏం వేసుకోవాలక్క?
ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి.
అక్క ఇప్పుడు ఏం వేసుకోవాలక్క?
ఏ పసుపు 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 సాల్ట్ చిటికెడు చిటికెడు.
అక్క ఇప్పుడు ఏం వేసుకోవాలక్క? ఎంత వేసుకోవాలక్క? చిటికడు ఉందా అక్క? అది చిటికడు అంటే ఇంత కదక్క.
నాకెందుకో తేడా కొడుతుంది.
నీకు నువ్వు తిన్నాక చెప్తావు, తిన్నాక చెప్తావు.
నాకు కడుపు నిండిందిరా నాకు, నేను కడుపు నిండిందిరా నాకు, నేను ఆకలి అవుతలేదు నాకు, అయినా నిండింది, మస్తు అయిపోయింది కడుపు.
పైసలన్నీ దండుగా మంచిగా ఇగో అంతా ఇంట్లోనే ఉంచి పడేస్తా అంటే
దేనికి? సంసారం సంసారం
సారం ఒక చదరంగం.
మరి అట్లా వేస్ట్ చేస్తారా?
చదరంగం.
అదే చేయాల.
నాగార్జున బా గైస్, నిజంగా అది అంటే ఉల్లిగడ్డలు కోసినాం మేము, వేసినాము, కానీ ఆశని కలుపుతుంటే చికెన్ పీసులు కదిలినట్టు కదులుతున్నాయి అవి.
కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుందాం.
ఆల్రెడీ ఇప్పుడే వేసుకున్నాం కదా.
వేసుకోలే, కొంచెం లైట్, మళ్ళీ తర్వాత సెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆనియన్స్ వేస్తే టేస్ట్ మంచిగా వస్తుంది, మా మరిది చెప్పిండు నాకు.
నా బొందరా, నా బొంద, నా బొందరా, నా బొంద.
గింత జీలకర్ర ఎత్తివి.
కంగ్రాచులేషన్స్ భయ్యా.
సో Kitchen లో కష్టాలు. ఇప్పుడే అన్న నేర్పిస్తున్నాడు వంట వండడం.
అరే నువ్వు పట్టుకున్నప్పుడల్లా ఆమెనే పట్టుకుంటుందిరా, నేను ఏం చేయాలరా? అగో గైస్, అగో గుడ్డు గుడ్డు అట్లా తీస్తారు అన్నట్టు.
అయ్యా
మంచిగా అయ్యో ఒకదాని మీద ఒకటి పడ్డది.
తప్పదన్న.
పార్థాయ ప్రతిబోధిత, పార్థాయ ప్రతిబోధిత
పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు.
నారాయణ. పుట్టిన వారికి మరణము తప్పదు.
అన్నయ్య జరగా.
అన్నయ్య నాకెందుకో తేడా కొడుతుంది.
తేడా ఎందుకు కొడుతుందిరా నీకు? టీకాలాల్ హరామ్ కోరు.
సో ఇంకా ఆల్మోస్ట్ కర్రీ అయిపోవడానికి వచ్చింది. తిని టేస్ట్ చేద్దాం అన్న. బాగుంటుందా అన్న? బాగుంటుందా?
ఇప్పుడు అమ్మాయి అయితే చెప్పొచ్చు బాగుంటుంది, అమ్మాయి అయితే చెప్పొచ్చు బాగుంటుంది. నాగార్జున.
సో వ్లాగ్ మొత్తం చూసే ఉంటారు అనుకుంటున్నారా నేను Egg Curry తినలేదు, తినే వీడియో ఎందుకు పెట్టలేదా అన్న? అయితే వాళ్ళు కర్రీ వండే టైంకి కరెక్ట్ ఒక 5 మినిట్స్ గ్యాప్లో మంచి డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయినాను. ఎందుకంటే నాకు 2 డేస్ నుంచి నిద్ర లేదు. సో ఇంకా అనుకున్నాను వాళ్ళు శ్రవణ్ అన్న ఇంకా వదిన డిస్టర్బ్ చేయలేరు నన్ను. ఇంకా అర్లీ మార్నింగ్ లేచి తిన్నాను. టేస్ట్ మాత్రం, టేస్ట్ గురించి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, సూపర్ ఉంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోలు, వ్లాగ్స్ అన్నీ A to Z వస్తాయి. చలో అంతవరకు బాయ్ బాయ్.